అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మంచిగా ఉండాలా, బాగుండాలా, నాకు లైక్లు ఇవ్వాలా, సపోర్ట్గా రావాలా, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నేను మంచిగా మంచి చాలా చాలా మంచిగా తలకు మాత్రం పెడుతున్నాను. ఇది చూసి మీరు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది దీన్ని ఒక్కొక్కటి వేస్తాను, మీరు చూడండి, చూసి చెప్తాను. కుంకుడుకాయలు ఇవి, ఈ కుంకుడుకాయలు ఈ గిన్నెలో వేసుకున్నాను. వేసుకొని ఇకమ్మా ఉసిరికాయలు పెచ్చులు, ఉసిరికాయలు పెచ్చులు చూడండి. ఇది కూడా తలకే చాలా పవర్ఫుల్ నలుపు వస్తుంది. ఉసిరికాయలు పెచ్చులు వేస్తున్నాను. మెంతులు మూడు చెంచాలు మెంతులు వేస్తున్నానమ్మా. ఈ మూడు కలిసి యాభై గ్రాములు, యాభై ఈ రెండు కలిసి యాభై గ్రాములు, యాభై గ్రాములు అమ్మా. ఇవి మాత్రం మూడు చెంచాలు వేసానమ్మా, యాభై గ్రాములు ఉండవు. ఏడు నీళ్ళమ్మా, మనం ముందు ఉండే ఏడు నీళ్ళు మరగబెట్టుకొని ఉంచుకోవాలి. ఏడు నీళ్ళు పోస్తున్నాను ఒక్కొక్క దాంట్లో చూడండి. అవి ములిగిన వరకు పోస్తే చాలు. ఇవి నానాలమ్మా. ఈ నానిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఈ పక్కన పెట్టేసేస్తున్నాను ఇప్పుడు. అమ్మా కొబ్బరి నూనె పోసుకుందాము. మంచి కొబ్బరి నూనె తెచ్చుకోవాలన్నమాట. గానుకాడికి వెళ్ళి నూనె తెచ్చుకొని వేసుకోవాలి. అందులో పావు కిలో కొబ్బరి నూనె వేసానమ్మా నేను. ఒకసారి చూడండి.
ఇప్పుడు వేస్తుంది కలోంజీ అండి, మన సూపర్ మార్కెట్లో దొరుకుద్ది అనమాట. ఇప్పుడు చేసే తయారు చేసే నూనె చాలా పాతది. కలోంజీ ఒకటే ఇప్పుడు వేస్తున్నాం కానీ మిగిలినవన్నీ పాతవే.
ఈ చాలా నాలుగు చూసామమ్మా, ఇక్కడ దొరకలేదు సరిగ్గా. నాటుకాయలు కావాలి ఉసిరికాయలు, అందుకని నేనేమో ఇన్ని రోజుల నుంచి ఎతికితే దొరకలేదు. ఇప్పుడు దొరికినాయి, అందుకని చేస్తున్నాను. పాత కాలం ఉంది ఇప్పుడు మీ కాదు, మా అమ్మ మాకు చేసిన ఈ నూనె అనమాట. చాలా చాలా బాగుంటుంది. తల్ల కూడా మంచి చాలా బాగుంటాయి. సో మీకే తెలిసిద్ది, మీరు చేసుకుంటే మీకు తెలిసిద్ది. చేసుకోవాలని మరీ కోరుకుంటున్నాను నేను.
మీరు మా అమ్మ జుట్టు చూశారు కదండి, నా హెయిర్ కూడా చూశారు కదా. ఆయిల్ చాలా ఆయిల్స్ మేము వాడాం. అందులో ఈ బెస్ట్ ఆయిల్ చెప్పండి, అసలు ఊడకూడదు ఒక్క వెంట్రుక కూడా అని అడుగుతున్నారు కదా. ఈ ఆయిల్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అందుకోసం ఇనప కళాయి తీసుకోండి, లేకపోతే మామూలు కళాయి తీసుకోండి. తీసుకొని అందులో పావు కిలో కొబ్బరి నూనె, లేదంటే మీకు ఏ నూనె తలకు పడుతుంది, కొంతమందికి ఆవ నూనె పడుతుంది, కొంతమందికి ఆముదం కూడా పడుతుంది, వాళ్ళ ఇష్టం, ఏదైనా వేసుకోండి. ఇప్పుడు కలోంజి వేసుకున్న తర్వాత ఇది జటామాంసి అంటారండి, మన ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి అన్నమాట. జటామాంసి వేసుకోండి. ఇప్పుడు గుప్పెడు, ఒక గుప్పెడు వేసాను చూసారు కదా, చాలా బాగా హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. దానివలన ఇది ఒక్కటే వేసుకుని ఆయిల్ తయారు చేసుకున్నా చాలా బాగా పెరుగుద్ది. ఇప్పుడు మనం వేస్తుంది గుంటగలగరాకు. ఇది ఒక అంటే ఈ గిన్నె ఉంది చూసారు కదా, ఈ గిన్నె కనిపిస్తుంది కదా, దీని నిండా వేసాం. గుంటగలగరాకు ఎంత వేసుకున్నా మంచిదే, జుట్టు బాగా నల్లగా అవుతుంది అనమాట. కరివేపాకు ఒక గుప్పెడు, కరివేపాకు అందరికీ తెలిసిందే, ప్యాక్స్ కూడా వేసుకుంటాం కదండి. కరివేపాకు జుట్టు చాలా బాగా పెరుగుతుంది. గుంటగలగరాకు నలుపు అవుతుంది.
అప్పుడప్పుడు ఇప్పుడిప్పుడే తెల్ల జుట్టు వస్తుంది అన్న వాళ్ళు ఈ ఈ ఆయిల్ తయారు చేయండి, రాయండి, చాలా మంచి ఫలితం ఉంటుంది అనమాట.
గోరింటాకు,
ఇది గోరింటాకు. గోరింటాకు మన ఇంట్లోనే ఉంటుందండి. అది కొంచెం గుప్పిడి తుంచి అన్నీ కడగండి, ఎందుకంటే మన తలకు కదా, అన్నీ కడిగాం మేము కూడా, ఇప్పుడే కడిగి పక్కన పెట్టుకున్నాము, అవి వేసాం. ఇప్పుడు ఈలో ఎన్ని వేసాం ఎన్ని వేసామో చూసారు కదా. మనం ఆల్రెడీ అక్కడ వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం కుంకుడుకాయలు, మెంతులు, పెచ్చులు.
ఉసిరికాయలు పెచ్చులు, ఉసిరికాయ పెచ్చులమ్మ ఇవి.
ఆ నీళ్ళు వేయకుండా మనం నానబెట్టుకున్న ఆ గింజలు మాత్రమే వేయండి, నీళ్ళు మనకు వద్దు.
ఎందుకంటే నీళ్ళు వేయకూడదంటే ఆ నూనె కదమ్మా, చిటపట చిటపట్లు ఆడుతాయి, అందుకని చెప్పి వేయకూడదు.
ఇవి వేడి నీళ్ళలో ఎందుకు పోసుకున్నామంటే డైరెక్ట్గా నూనెలో వేయడం కన్నా నానితే మనకి ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. అవి బాగా మెత్తబడి దాంట్లో ఉన్నవన్నీ ఇందులో మనకు ఆయిల్లోకి వస్తాయి, అందుకోసమని నానబెట్టుకున్నాం. మెంతులు వేయడం వలన జుట్టు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అందుకని మెంతులు ఇంకొంచెం మీకు పెద్ద జుట్టు అంటే ఇంకొంచెం ఎక్కువ నూనె తయారు చేసుకుందాం అంటే మెంతులు ఇంకొంచెం ఎంత వేసుకున్నా మంచిదే. మెంతులు ఎక్కువ వేసుకోవడం వల్ల తప్పేమీ లేదు.
అంటే మనకి నెత్తి మీద పలసపడిపోద్ది కదా వయసు అయిపోయిన తర్వాత, అలాంటప్పుడు ఎంట్రుకలు రావాలంటే ఈ మెంతులే, మెంతుల వల్ల ఎంట్రుకలు వస్తాయమ్మా.
మేము అంతకుముందు మెంతులు మెంతులు వేసి ఆముదం వేసి ఒక ఆయిల్ తయారు చేసాము. చాలా కామెంట్స్ అసలు చాలా వచ్చినాయి, లక్ష కామెంట్స్ ఏమో వచ్చినాయండి. అంత బాగా మంచి రిజల్ట్ వచ్చిందని. ఇది కూడా అలానే అంతే రిజల్ట్ వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కుంకుడుకాయల లోపల మనకు గింజలు ఉంటాయి కదా, అవి మనం తీసుకోవాలి. ఆ కుంకుడుకాయలు తీసి పక్కన పెట్టుకొని ఒక్క దెబ్బే వేస్తే చాలు, లోపల ఉన్న గింజ మనకు బయటకు వచ్చేస్తుంది కదా. ఆ తర్వాత మనం కుంకుడుకాయలు అందులో వేసుకోవాలి. నాని ఉన్నాయి కదండి, కొంచెం ఈజీగానే వస్తాయి. అయిపోయిందండి, కుంకుడుకాయలన్నీ కూడా మనం అందులో వేసేసుకున్నాం. ఇదిగోండి చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టండి. మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, ఇందులో మనం ఇంకా విటమిన్ ఈ ట్యాబ్లెట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి నా చేతిలో ఉంది, కొద్దిగా ఇప్పుడే కదా మనం ఆన్ చేసాము, టైం పడుతుంది అనమాట ఇది వేయడం కోసం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి కలర్ కానీ మొత్తం మనకు ఆయిల్ కూడా. మీకు ఇప్పుడు వడపోద్దాం, అంటే స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు మనం మరీ ఎక్కువగా బాగా గట్టిగా మనకి ఏగిపోయిన అవసరం లేదండి.
పరపరలాడినట్టుగా ఏగొద్దు, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను
స్టవ్ ఆఫ్ చేసేసి వడపోసుకుందాం ఇప్పుడు మనం. ఇదిగోండి నేను తెచ్చానండి, కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా ఆకులు అవి, చిన్న దాంట్లో మనకు కుదరదు, పెద్ద దాంట్లో కుదురుద్ది.
చాలా బాగుంటుందండి. కలర్ కాదు, ముందు మీ జుట్టు కూడా చాలా బాగుంటుంది.
చూడండి అమ్మా, వడపోసాను నూనె ఎంత బాగుందో. ఇంకో చల్లారిన తర్వాత ఇందులో పోసుకుందామని తెచ్చి కూడా పెట్టుకున్నాను సీసా. ఘాట్ సీసాలో అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, చక్క బాగుంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. చక్క మరిగింది కదా, ఇది చాలా బాగుంటుంది. ఇది చాలా బాగుంటుంది, మీరు రోజు రాసుకోవాలా. చిన్న మీ పిల్లలు చిన్నపిల్లలైనా ఏం పర్వాలేదు, ఇందులో వేసినవన్నీ మీరు చూసారు కదా.
విటమిన్ ఈ క్యాప్సిల్ ఒక్కటే మనం వేసుకోవాలి. కాకపోతే ఆయిల్ బాగా వేడిగా ఉందండి, కొంచెం చల్లారాలి కదా. చల్లారిన తర్వాత మూడు వేయండి విటమిన్ ఈ ట్యాబ్లెట్లు, మూడు వేయండి సరిపోతుంది. అంటే నూనె కొంచెం ఎక్కువ ఉంది కదా, అంటే కళాయికే సగం ఉంది చూసారు కదా. తక్కువ ఎక్కువ బట్టి విటమిన్ ఈ ట్యాబ్లెట్లు వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. మీకు డౌట్ అనిపిస్తే ఫస్ట్ ఒకటి వేసుకొని వాడండి. అంతే, ఇంకా ఇందులో మనం వేయాల్సింది ఏమీ లేదు. శుభ్రంగా మనం తలకి ఎప్పటిలాగే కొబ్బరి నూనె రాసుకున్నట్టుగానే రాసేసుకోవడమే. ఒకవేళ ఇంకా మనం అంటే కొంతమంది ఆయిల్తో ఉండలేరు కదా, ఎండాకాలం వచ్చింది కదా, ఆ తలకు ఆయిల్ పెట్టుకుని ఉండలేం కదా, అప్పుడు మీరు ఏం చేస్తారంటే రా
పొద్దున్న చేసి పొద్దున్న రాసుకొని నాలుగింటికల్లా చేసేసుకోండి,
లేదంటే రాత్రంతా ఉంచుకున్నాయి మీరు పొద్దున్న చేసిన మీ ఇష్టం, ఎలా అయినా పర్వాలేదు.
మీ ఇష్టం.
ఎలా రాసినా కానీ జుట్టు విపరీతంగా పెరుగుద్దండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు హాయిగా రాసుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, కెమికల్స్ కూడా ఏం కలవలేదు.
జుట్టు రాలదు ముందు మేను, జుట్టు ఉన్న జుట్టు రాలుకోకుండా ఉంటుంది. మనకి కొత్త ఎంట్రుకలు వస్తాయి, నల్లగా ఉంటుంది జుట్టు కూడా. ఇలా రాసుకుంటా ఉంటే క్రీము నల్లగా వస్తుంది, చాలా చాలా బాగుంటుందమ్మా చెప్పింది. అందుకని చెప్పి మీరు రాసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. మా ఛానల్ మర్చిపోవద్దు, Srikakulam palle Ruchulu ఛానల్ అమ్మ. పల్లె రుచులు ఛానల్ పెద్దమ్మని మర్చిపోవద్దు ఎప్పుడు. ఎల్ల వేళ ఎక్కడికో తీసుకెళ్ళాలి, ఎక్కడే ఉంచేస్తున్నారు.